నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడెము నీవే, ఆశ్రయమైన.
క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, క్రమంగా మనము దేవుని యొక్క వర్తమానాలు వింటూ ఉన్నాం. ఇప్పటికే ప్రకటన గ్రంథం 14వ అధ్యాయము 6 వచనాలు వరకు ధ్యానం చేయుటకు ప్రభు కృప చూపించాడు. అన్నట్టుగా నేను ఎక్కడైతే వర్తమానాలు అందిస్తూ ఉన్నానో అవన్నీ చివరి వరకు మీరు వింటే అర్థమవుతాయి. కాబట్టి కొద్దిగా వర్తమానాన్ని చూచి ఆ తర్వాత మరలా ఆపేస్తే అర్థం కాదు. కాబట్టి చివరి వరకు జాగ్రత్తగా దేవుని యొక్క వర్తమానాలు వినాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. దేవదూతల పరిచర్య గురించి 14:6లో మనము ధ్యానం చేశాం. ఈ సమయంలో మనము ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 7వ వచనం అనగా ఆ దేవదూతే ఏమి తెలియపరుస్తుందో ఆ వాక్య భాగాన్ని మనము చదువుకుందాం. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 7వ వచనం. అతడు మీరు దేవునికి భయపడి ఆయనను మహిమపరచుడి, ఆయన తీర్పు తీర్చు గడియ వచ్చిన గనుక ఆకాశమును భూమిని సముద్రమును జలాధారలను కలుగజేసిన వానికి నమస్కారం చేయుడని గొప్ప స్వరముతో చెప్పాను. మొదటి దూత విషయాలు. ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి భాగములో అందరికీ సువార్త అందించటం అన్న విషయం తెలియపరిచాడు. రెండో భాగములో దేవునికి భయపడండి, దేవుని నమ్మండి, దేవుడు భూలోకానికి తీర్పు తీర్చే గడియ వచ్చినది. ఎవరైతే ఈ భూమి ఆకాశంలో చేశారో ఆ సృష్టికర్తైనటువంటి దేవుణ్ణి ఆరాధన చేయండి అని ఈ దూత వర్తమానము అందిస్తూ ఉన్నాడు. నిత్య సువార్త, దేవుని సువార్త ఆరంభం నుంచి జరుగుతూనే ఉంది. అనగా ఆది కాలంలో యెహోవా దేవుడు వారికి కూడా ఆజ్ఞలు ఇచ్చాడు అవాదమికి. అక్కడి నుంచి ఆయన యొక్క క్రమము నడుస్తూనే ఉంది. ఇశ్రాయేలు ప్రజలకి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. క్రొత్త నిబంధన గ్రంథంలో దేవుడు యేసుక్రీస్తునిచ్చాడు. యేసుక్రీస్తు అనేక మంది శిష్యుల్ని ఇచ్చాడు, తయారు చేశాడు, వారిని పంపించాడు. మనుషుల ద్వారానే కాకుండా దేవుని దూతల యొక్క పరిచర్య సంఘం ఎత్తబడిన తర్వాత ఉండటం అన్నది ఆశ్చర్యకరం. దేవునికి భయపడండి, ప్రియులారా, దేవునికి భయపడితే పాపము చేయము. దేవునికి భయపడితే దేవుని సహవాసంలో ఉంటాం. దేవునికి భయపడితే దేవుని యొక్క రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోగలము. కాబట్టి దేవునికి భయపడి దేవుని మార్గంలో ఉంటూ, దేవుని సహవాసంలో ఉంటూ ఆయన్ను ఆరాధన చేసే బిడ్డలుగా ఉండాలి. ఈ రోజున ఎక్కడున్నారు? లోకం అంటే లోకములో ఉన్నది. సినిమాలు చూస్తూ ఉన్నారు, వ్యభిచార గృహాలుగా ఉన్నాయి, లోకమంతా నశించిపోతూ ఉన్నది. అలనాడు లోతు కాలములో, నోవహు కాలములో లోతు కాలములో ప్రజలు ఎలా ఉన్నారో, నోవహు కాలములో ఎలా జల ప్రళయం వచ్చి లోకము అంతా కూడా అంతరించిపోయిందో, లోతు కాలములో ఏ విధంగా సొదొమ గొమొర్రాలు అగ్నికి భస్మమైపోయాయో అవి దృష్టాంతములుగా మనకు మన ఎదుట ఉన్నాయి. ఈ రోజైనా మారు మనసు పొందండి, దేవునికి భయపడండి. దేవునికి భయపడేవాడు పాపము చేయడు. దేవునికి భయపడేవాడు మందిరానికి వెళతాడు. దేవునికి భయపడేవాడు నీతిగా బ్రతుకుతాడు. దేవునికి భయపడేవాడు ఆయన కొరకు ఇంకా జీవించి ఉంటాడు. అది మనకు కావలసింది. దేవునికి భయపడే వారికి నిత్యత్వం ఉన్నది. లోకానుసారంగా జీవించేవాడికి నిత్య నరకం ఉన్నది. దేవునికి భయపడితే చెడు మార్గం మనం చేయము. అబద్ధాలు, మోసాలు, మోసముతో సంపాదించే డబ్బు ఇదంతా ఉండదు. ఈ రోజున కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. అదంతా కూడా మోసముతో సంపాదించినటువంటి ఆస్తిగా, సిరి సంపదలుగా మనము చూస్తూ ఉన్నాం లోకములో. ఒక్క కుటుంబం ఉంటుంది, అతనికి వేల కోట్ల రూపాయలు ఉంటాయి, అవసరం లేదు. ప్రియులారా, ఇదంతా కూడా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమని బైబిల్ సెలవిస్తూ ఉంది. అయితే నేను చెప్పే మాట ఏంటంటే, దేవునికి భయపడండి. ఆనాడు దేవునికి భయపడిన వారు ఉన్నారు. వారు దేవునికి భయపడి వారి శరీరాలను కూడా వారు లెక్క చేయలేదు. ఏమిటి అనగా, దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 17 వచనంలో నెబుకద్నెజరు యొక్క కాలంలో ప్రతిమకు నమస్కారం చేయమన్నప్పుడు వారు చేయలేదు. అగ్నిగుండములు వేస్తామన్నప్పుడు వారు భయపడలేదు. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 17 వచనంలో అగ్నిగుండం అక్కడ ఉన్నది. అక్కడ వారు అంటారు, రాజా, మేము మా దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థవంతుడు. మా దేవుడు మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా ఈ ప్రతిమకు మేము నమస్కారము చేయము. దేవునికి స్తోత్రం. ప్రతిమలకు నమస్కారము చేయటం, లోక ధనానికి నమస్కారము చేయటం, తద్వారా దానికోసం ఎన్నో అబద్ధాలు ఆడడం, మోసాలు చేయటం, తిరిగి లాస్ట్కు ఆత్మహత్య చేసుకుని చావటం, ఇవన్నీ లోకంలో మనం చూస్తూ ఉన్నాం. అందుకే దేవుని మార్గము చక్కటి మార్గం, దేవుని మార్గము సమమైన మార్గం, దేవుని మార్గము నీతి మార్గం, దేవుని యొక్క మార్గం నిత్యత్వాన్ని తీసుకుని వెళ్ళే మార్గం. దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఈ లేఖన భాగాల్లో దేవుని మాటలు మనం చూసినప్పుడు దేవుని నమ్మండి, దేవునికి భయపడండి. తీర్పు తీర్చే సమయం వచ్చి ఉన్నది కాబట్టి దేవునికి భయపడితే పాపం చేయం. దేవునికి భయపడిన చిన్నపిల్లలు కూడా పాపం చేయరు. చిన్నపిల్లలు దేవునికి లోబడితే వారు కూడా పాపం చేయరు. యవనస్తులు పాపం చేయరు, వృద్ధులు పాపం చేయరు. మన కుటుంబాలు పాపంలో జీవించవు. మన కుటుంబాలు ఆధ్యాత్మికంగా బ్రతకాలి అంటే దేవునికి భయపడి జీవించాలి. నోవహు కుటుంబం దేవునికి భయపడిన కుటుంబం. రాహాబు కుటుంబం దేవునికి భయపడిన కుటుంబం. యెహోషువ కుటుంబం దేవునికి భయపడిన కుటుంబం. నీ నా కుటుంబాలు కూడా ఎలా ఉండాలి అనగా దేవునికి భయపడాలి. దేవునికి భయపడితే మన ఇంట్లో టీవీలు ఉండవు, టీవీలో సినిమాలు మనం చూడం, అక్కడ ఉన్నటువంటి సీరియల్స్ మనం చూడం. సరైన క్రమానికి ఉదయం లేస్తాం, ప్రార్థన చేసుకుంటాం, ప్రభుని కనపరుస్తాం. ప్రియులరా, షద్రకు మేషాకు అబేద్నెగోను దేవునికి భయపడ్డవారు. అది మాత్రమే కాదు, అపోస్తల కార్యం 4వ అధ్యాయం 20 వచనంలో పేతురు యోహాను వారి సేవా విధానంలో వారిని బెదిరించినప్పుడు, వారిని హింసించినప్పుడు వారు అన్న మాట ఏమో తెలుసా? మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పకుండా ఉండలేము. మా దేవుడు జీవము కలిగిన దేవుడు, ఆయనే మాకు కావాలి, ఆయనే మాకు కావాలి, ఆయనే మాకు చాలు అని అన్నారు. ఎంత గొప్ప భక్తి జీవితం. కాబట్టి వారు భయపడకుండా, లోకానికి భయపడకుండా, ఈరోజు ప్రభుత్వాలే ప్రోత్సహపరిచి దేవుని బిడ్డల మీదకి పంపిస్తూ ఉన్నారు. ఒక ప్రభుత్వమే సంపూర్ణంగా ఒక పక్షాన ఉండి క్రైస్తవులకు విరోధంగా మాట్లాడుతూ క్రైస్తవులు ఉండకూడదని చేసేటువంటి ప్రభుత్వం ఇది ఇప్పుడే కాదులేండి, అలనాడు రోమా ప్రభుత్వం కాలంలో జరిగింది, ఆ తర్వాత నేటి దినాల్లో కూడా జరుగుతూ ఉన్నది. అలా దేవుని బిడ్డలను అనగా నీతిమంతులను దుర్మార్గులు అనీతిమంతులు వారు హింసిస్తూనే ఉంటారు. అయితే ప్రియులారా, అది సైతాను పని. కానీ దేవుని బిడ్డలు ధైర్యంగా ఉండి దేవుని కొరకు సాక్షులుగా ఉండాలి. ఎప్పుడైతే అలా ఉంటారో దేవుని యొక్క రాజ్యాన్ని వారు స్వతంత్రించుకుంటారు. దేవుని యొక్క రాజ్యంలో వారు గొప్పవారు అవుతారు, గొప్పవారిగా కనిపిస్తారు, గొప్పవారుగా ఉంటారు, దేవుని రాజ్యములో ఉంటారు.
ప్రియులరా, తీర్పు తీర్చు గడియ వచ్చినది అన్నాడు.
నీవే కృపాధారము త్రియేక దేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా.
తీర్పు తీర్చు గడియ వచ్చినది. ఆ దూత చెప్పే మాట ఏంటంటే, ఆయన తీర్పు తీర్చు గడియ వచ్చినది గనుక ఆకాశమును భూమిని సృష్టించిన దేవుణ్ణి, ఆకాశమును భూమిని సముద్రమును చేసిన దేవునికి ఆయనకే నమస్కారం చేయండి. ప్రతిమకి ఎందుకు నమస్కారం చేస్తారు? డబ్బుకి ఎందుకు నమస్కారం చేస్తారు? భూములకి ఎందుకు నమస్కారాలు చేస్తారు? అలా కాదు, కానీ ఎలా ఉండాలనగా దేవునికి నమస్కారం చేసే బిడ్డలముగా, ప్రభువును ఆరాధన చేసే బిడ్డలముగా, ప్రభువును ఘనపరిచే బిడ్డలముగా మనం ఉండాలి. తీర్పు తీర్చు గడియ, ఆ తీర్పు దినాన్న నీ ఆస్తి నీకు అక్కడికి రాదు. ఉగ్రత దినాన్న నీ ఆస్తి నీకు అక్కడికి రాదని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆ తీర్పు దినాన్న మనము దేవుని దగ్గర ధైర్యముగా నిలబడాలి అంటే నీతి కొరకు ఈ లోకములో బ్రతకాలి. మత్తయి సువార్త 24వ అధ్యాయం 36వ వచనంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూసినప్పుడు, ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఒక మాట రాయబడి ఉన్నది. ఆ గడియను గురించి, ఆ సమయముని గురించి తండ్రి ఒక్కడే ఎరుగును కానీ కుమారుడైనను దేవదూతలైనను ఎవరు ఎరగరు అన్నాడు. అంటే ఆ సమయానికి అలా చెప్పేశాడు. అంటే ఆయన రాకడ ఎలా ఉంటుందో, ఆ రాకడ దినాన ఉన్నటువంటి పరిస్థితుల గురించి మాట్లాడుతూ ఆ రాకడ దినాన్ని గురించి ఎవరికీ తెలియదు అన్నాడు. తండ్రికి తప్ప ఎవరికీ తెలియదు అన్నాడు. అయితే సందర్భానుసారంగా ప్రకటన గ్రంథములో తీర్పు తీర్చు గడియ వచ్చి ఉన్నది అని దేవదూత ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ 14వ అధ్యాయం 7వ వచనంలో తెలియపరుస్తూ ఉన్నాడు. దైవజనులకి లేకపోతే దేవదూతలకు ఆయనకు తెలియపరిస్తే వారు తెలియపరుస్తారు. దేవదూతలు వారు వర్తమానికులు, వర్తమానాన్ని అందిస్తారు. గబ్రియేలు దూత, మిఖాయేలు దూత, వారి క్రమాన్ని చూస్తున్నాం. వారు ఏ విధంగా దేవుని బిడ్డలకు దేవునికి మధ్యవర్తులుగా ఉన్నారో, వారు పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ దేవదూతల యొక్క పని, మొదటి దూత యొక్క పని ఇందులో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ గడియను గురించి, ఆ సమయముని గురించి తండ్రి తప్ప మరొకరు ఎవరు ఎరగరు అన్నారు. ఆ దినాన్ని గురించి బైబిల్ గ్రంథంలో యిర్మీయా గ్రంథం 30 అధ్యాయం 7వ వచనంలో అది భయంకరమైన దినము, అది యాకోబునకు ఆపద తెచ్చే దినము, కాబట్టి ఆ దినము గురించి మీరు జాగ్రత్తగా ఉండండి అని అన్నాడు. అది ఆపద తెచ్చే దినం అయినా కూడా ఎవరైతే ఆయన ఎందు ఉంటారో వారు రక్షించబడతారు అన్నారు.
యాకోబు వంశస్థులకు ఆపద తెచ్చే దినం. అయినను వారు దేవుని విశ్వాసం ఉంచినట్లయితే వారు రక్షించబడుదురు అన్న ఆ గంభీరమైన మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఎవరము నరకానికి వెళ్ళకూడదని యేసు ప్రభు వారు నీ కొరకు నా కొరకు మనందరి కొరకు ఈ లోకానికి వచ్చాడు. రావటమే కాకుండా నీ కొరకు నా కొరకు ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. అందుకే మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనంలో ఆది సంభూతుణ్ణి మరలా రప్పించినప్పుడు దేవదూతలందరూ ఆయనకు నమస్కారము చేయుదురు అన్నప్పుడు మనమంతా కలిసి ఆయన ఆరాధన చేసే బిడ్డలుగా మనం ఉంటాం. ప్రియులరా, ఇక్కడ అపొస్తలుల కార్యములు 17వ అధ్యాయం 31వ వచనములో ప్రభు యొక్క పరిచర్య విధానము, తర్వాత ఆయన యొక్క రాకడ దినాన్న యేసు ప్రభు వారు ఏ విధంగా భూమికి తీర్పు తీర్చబోతూ ఉన్నాడో అది బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. చూడండి, 17వ అధ్యాయం అపొస్తలుల కార్యములు 17వ అధ్యాయం 31వ వచనం బైబిల్ చదువుకుందాం. ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి ఒక దినము నిర్ణయించి ఉన్నాడు అన్నాడు. తాను నియమించిన మనుషుని చేతనగా యేసుక్రీస్తు చేత భూలోకమునకు తీర్పు తీర్చేటువంటి సమయాన్ని ఆయన నిర్ణయించి ఉన్నాడు. గతంలోనైతే కుమారుడు ఎరగరు, దేవదూతలు ఎరగరు, ఎవరు ఎరగరు అన్నారు. 14వ అధ్యాయం ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 7వ వచనంలో ఆయన దూతలకు తెలియపరచగానే ఆ గడియ వచ్చినది, తీర్పు తీర్చే గడియ వచ్చి ఉన్నది, ఇప్పుడైనా ప్రభుని ఎరగండి అని విడవబడిన వారికి చెప్తున్నటువంటి విధానం. ఇక్కడ 17వ అధ్యాయం 31వ వచనంలో తాను నియమించిన మనుషుని చేత తీర్పు తీర్చే గడియ వచ్చి ఉన్నది. ఆ గడియ చక్కగా సరైన సమయంలో జరుగుతుంది అని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం ఎరుగుదాం. ఎందుకనగా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడే ఏమి రాయబడి ఉన్నదనగా యేసుక్రీస్తు మరణించి ఎలా తిరిగి లేచాడని నమ్ముతూ ఉన్నావో అదే రీతిగా దేవుని యొక్క రాకడ ఉంటుంది అని నమ్మాలి. 31 వచనంలో ఆ మాట రాయబడి ఉన్నది. చూడండి, మృతుల నుండి ఆయన లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలగచేసి ఉన్నాడు. అనగా యేసు ప్రభు వారు ఏ విధంగా మృతుల నుంచి లేచాడో ఆ విషయాన్ని మనం నమ్ముట చేత ఆయన దృఢపరిచి ఉన్నాడు అన్న లేఖన భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, దేవుని తీర్పు అన్నది పూర్వం నుంచే ప్రారంభమైనది. అయితే అంతిమ తీర్పు అన్నది సంఘం ఎత్తబడిన తర్వాత జరుగుతున్న సంఘటన.
రెండవ దినవృత్తాంతములు 16వ అధ్యాయం 14వ వచనములో దేవుని తీర్పు భూమి అంతటా జరుగుచున్నది అన్న వాక్యాన్ని చూస్తూ ఉన్నాం. ఈ రోజున కూడా తప్పు చేసిన వారిని ఏ రీతిగా ఆయన గద్దిస్తూ ఉన్నాడో, ఏ రీతిగా ఆయన శిక్షిస్తున్నాడో మనం ఎందరినో చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మనకు ధనము బలము ఉన్నప్పుడు దేవుని నమ్ముకోవటం, దేవుని ఆరాధన చేయటం అది దేవునికి మహిమ. మనకు ధనము బలము ఉన్నప్పుడు మనం ఎవరిని లెక్క చేయకుండా తృణీకరించి అలా ఉంటే తప్పనిసరిగా ఆ శిక్షను మనం అనుభవిస్తాం. కాబట్టి వాటి నుంచి తప్పించబడాలి అంటే, నిత్య రాజ్యానికి వెళ్ళాలంటే ప్రభువునందు మనం ఉండాలి. ప్రియులారా, యూదా పత్రిక 15వ వచనంలో అక్కడ భక్తిహీనులకు జరిగేటువంటి తీర్పు గురించి అక్కడ వ్రాయబడి ఉంది. కాబట్టి అది భక్తిహీనులకు తీర్చే తీర్పు. ఈ తీర్పులోనికి నీవు నేను రాకుండా ఉండాలంటే మన ప్రభువారిని సొంత రక్షకుడిగా అంగీకరించి ఉండాలని నేను మనవి చేస్తున్నాను. ఏ రోజు ఏమి జరుగుతుందో తెలియదు, ఏ సమయం ఏమి జరుగుతుందో తెలియదు. కాబట్టి ఉన్న పాటున ప్రభువును మనము అంగీకరించాలి. అలా అంగీకరించినట్లయితే దేవుని యొక్క రాజ్యం ఉంటుంది. సముద్రమును భూమిని చేసినటువంటి దేవుని ఆరాధన చేయండి, ఆయన్ని నమస్కారం చేయండి. ప్రియులరా, ఆయన నమస్కారం చేస్తున్నామంటే ఆయన ప్రేమిస్తున్నామని అర్థం. ఆయన ప్రేమిస్తున్నామంటే నా పాపాల కొరకు యేసు ప్రభువారు నన్ను ప్రేమించాడు దేవుడు, కాబట్టి ఆయన కొరకు నేను జీవిస్తున్నానని అర్థం. అలాంటి వారు యేసుక్రీస్తుని ఆరాధన చేసేవారు పాపము చేయరు. ఎందుకనగా దేవుని అలా ప్రేమిస్తారు. ఎందుకనగా యేసు ప్రభువారు మన కొరకు మరణించి తిరిగి లేచినటువంటి దేవుడు, సృష్టికర్తైన దేవుడు. ఆరాధనకు ఆయనే పాత్రుడు. ఒక దినాన ఆయనే కనిపిస్తాడు ప్రపంచమంతటికి. ఆరాధన అంటే ఎవరిని ఆరాధన చేయాలంటే యేసుక్రీస్తుని. అయితే ఆ దినాన్న విడవబడిన వారికి అవకాశం లేదు. ఆరాధన చేద్దామని ఆయన రానియడు. చూడండి, భూలోకంలో ఉన్నప్పుడే మనం మరణించకముందే ఆ రక్షకుని మనం అంగీకరించి ఆయన్ను సొంత రక్షకుడిగా హృదయంలో చేర్చుకొని ఆయన కొరకు జీవిస్తే ధన్యులమవుతాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. ప్రభా, ఈ సమయంలో మాకు దయచేసినటువంటి ఈ యొక్క వర్తమానాన్ని బట్టి వందనాలు. దేవదూతల పరిచర్య ఎలా ఉన్నదో ప్రభా మేము చూస్తూ ఉన్నాం. అంతవరకు రాకుండా మా ప్రభువా నైనా నీ రాకడకు ముందుగానే ప్రభువుని నమ్ముకొని మా కుటుంబాలు దీవించబడ్డకు సహాయం చేయండి. వాక్యం ఉన్న ప్రతి బిడ్డను మీ రక్తం చేత శుద్ధీకరించి పరిశుద్ధులుగా మీరు చేయమని ప్రాధేయపడుతున్నాం. రక్షణ లేని వారికి ఇప్పుడైనా రక్షణ దయచేసి నేను వారి హృదయాలు తెరిచి రక్షణ దయచేయమని ప్రాధేయపడుతున్నాం. నీ రాకడకు సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you.
బలమిచ్చువాడా బలవంతుడా, శక్తినిచ్చువాడా శక్తిమంతుడా. బలమిచ్చువాడా బలవంతుడా, శక్తినిచ్చువాడా శక్తిమంతుడా.
నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడము నీవే, ఆశ్రయమైన బండవు నీవే, శాశ్వత కృపకాధారము నీవే.